హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome back to our channel. మీ దగ్గర కూడా పాత నాణాలు మరియు నోట్లుంటే ఇంట్లో కూర్చొని మీరు కోటీశ్వరులు అవ్వచ్చు. అలాంటి వాటిని విక్రయించడానికి అహ్మదాబాద్ ఓల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతోంది. మీరు ఎంట్రీ కావడానికి ఎటువంటి ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉన్న వాటిని విక్రయించడానికి ఇదే మంచి అవకాశం. మరో విషయం, మీరు ఇవి విక్రయించే సమయంలో మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. మీరు వీరి విషయంలో జాగ్రత్త వహించాలి. పాత నాణం మరియు పతకాలు సేకరించేవారు, కరెన్సీ నోట్ కలెక్టర్లు, అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం వెతుకుతున్న వారు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మీ దగ్గర కూడా అలాంటి నాణాలు లేదా నోట్లుంటే వాటి గురించి పూర్తి వివరాలు మీకోసం. జార్జ్ సెవెన్ కింగ్ ఎంపీరియర్ ఉన్న కాయిన్ పై డాట్ మింట్ మార్కున్న దాని ధర ఎనభై వేలు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రిలీజ్ అయిన బ్రిటిష్ కాలం నాటి one rupee coin dot mint mark ఉన్న కాయిన్ ధర లక్ష. పాత టూ రూపీ కాయిన్ పై ఒకవైపు ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో, భారతీయ రూపీయే అని హిందీలో, మరోవైపు ల్యాండ్ వైటల్ రీసోర్స్ అని ఉన్న దాని ధర మూడు లక్షలు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రిలీజ్ అయిన one rupee coin dot mint mark ఉన్న కాయిన్ ధర ఏడు లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు అండ్ పది రూపాయల కాయిన్పై పులి మెడలో గంట, డాట్ మింట్ మార్క్ లేదా డైమండ్ మింట్ మార్క్ ఉన్న రేర్ కాయిన్ ధర పది లక్షలు. పాత ఐదు రూపాయల కాయిన్పై tractor old and new rare నోట్పై serial numbers seven eight six ఉంటే దాని వెల పదిహేను లక్షలు. మీ దగ్గర ఉన్న ఈ పాత కాయిన్స్ నోట్లని మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజీలో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయ్యర్కి వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. ఇది ఇవాల్టి వీడియో. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.